ఏం లేదు, మాకు ఫోన్ వచ్చింది, స్టేషన్కి రమ్మండి రమ్మని చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేయాలని చూసిండ్రు, లోపల పెట్టాలని చూసిండ్రు. అంతేగాని ఇక్కడ కేవలం మేము ప్రశ్నిస్తున్నాము, అంతేగాని ఆయనే చెప్పిండు కదా నేను ఆరు గ్యారంటీలు ఇస్తున్నా అని.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ప్రజలైతే అడగలేదు కదా, నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రశ్నించే గొంతుకలను తీసుకొని వెళ్ళి నువ్వు అరెస్ట్ చేసి లోపల పెడితే రేపటి రోజు నిన్ను ప్రశ్నించే వాళ్ళు ఉండరనేసి కావాలని కుట్ర చేసి మరీ లోపల పెట్టాలని చూస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మొట్టమొదటి కేసు మహిళల పైన పెట్టిండు రేవంత్ రెడ్డి.
ఉమ్,
ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెచ్చిండు కదా, ఇందిరమ్మ అంటే ఒక మహిళనే కదా, మేము కూడా సాటి మహిళలమే కదా, మరి మాతోటి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనే చెప్పిండు కదా ప్రశ్నించండి, ఏదైనా ఉంటే నేను సరిదిద్దుకుంటా అంటే, మరి ప్రశ్నించినప్పుడు నీకు ఎందుకంత కోపం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు?
ఉమ్,
మీకు
ఉమ్. ఒకవైపు మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరాలను చేస్తా అని చెప్తున్నది, మరో పక్క చూసుకుంటే మీలాంటి ప్రశ్నించే వాళ్ళను అరెస్టు చేసి జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు దీనిపైన?
కోటీశ్వరులను చెయ్యాలి అని అంటే ముందు వాళ్ళు ఇచ్చిన ఇరవై ఐదు వందల రూపాయలన్నా కనీసం మహిళలకు ప్రకటించినవి ఇవ్వమని చెప్పు చాలు.
ఉమ్,
మహిళలకు ఆ బతుకమ్మ చీరలే చక్కగా ఇయ్యలేదు కట్టుకోవడానికి పాపం పండుగలకు.
ఉమ్,
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బతుకమ్మ పండుగకు చీరలు వచ్చేటి మహిళలకు, అటువంటి చీరలే ఆపేసిండ్రు.
ఉమ్,
ఇరవై ఐదు వందలే ఇయ్యలేదు. వృద్ధులు అందులో ఉంటారు, ముసలవ్వలు, వాళ్ళకి నాలుగు వేల పెన్షనే చేయలేదు.
ఉమ్,
ఇంకేంది మహిళలకు వీళ్ళు కోటీశ్వరులు చేసేది?
ఉమ్,
వీళ్ళైతే ఏం చెయ్యరు, వీళ్ళ మాటలు కోటలు దాటుతాయి కానీ వీళ్ళ అడుగులు గుమ్మం కూడా దాటట్లేవు.
ఉమ్. ఇప్పుడు మీ మీద కేసు అయింది, మరి రాబోయే రోజులలో ఈ కేసులకు భయపడి వెనకడుగు వేసే ఆలోచనలు ఏమైనా ఉంటారా, లేకపోతే ఇదే ఫైర్ తోటి ముందుకెళ్ళే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఇంత ఇంతకు వంద వంద ఇంతలు మంచిగా పనిచేస్తాం మేము.
ఉమ్,
అణిచివేత ఎప్పుడు పోరాటాన్ని అయితే ఆపలేదు.
ఉమ్.
ఎందుకు అనంటే ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన బాపు కేసీఆర్ గారి అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము. కేసులకు భయపడేది లేదు, వెనకడుగు వేసేది లేదు. ఇంతకు మించి వంద అడుగులు ముందుకేసే పనిచేస్తాము, తగ్గేది లేదు.